హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి. అలాగే ఇంతకుముందు వీడియోలో చూశారు కదా మీరు, ఇక్కడ సంప్రదాయాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది. అంటే ఇప్పుడు సంక్రాంతి పండుగ కాబట్టి, సంక్రాంతి సీజన్ కాబట్టి ఇంకా ఇక్కడ వాళ్ళందరూ ఇక్కడ తాంబూలం అయితే ఇచ్చుకుంటారు. మన సైడ్ అయితే బ్యాంగిల్స్ అలా ఇచ్చుకుంటాం కదా, లేకపోతే బ్లౌజ్ పీస్ కానీ అలా ఇచ్చుకుంటాం మనం. కానీ ఇక్కడ వాళ్ళు అలా కాదండి, పసుపు కుంకుమ బొట్టు పెట్టేస్తారు ఫస్ట్. పెట్టేసిన తర్వాత వాళ్ళు ఆకు ఒక స్వీట్ లాంటిది ఏదన్నా తీసుకొని దానిపైన ఇంకా ప్లాస్టిక్ బాక్సెస్ ఉంటాయి కదా, అవైతే ఇస్తారనమాట. ఇక్కడ సంప్రదాయం అయితే అది. నెక్స్ట్ ఏంటంటే అండ్ మట్టి గాజులు కానీ అలాంటివి ఇవ్వరు, ఎందుకంటే మట్టితో చేశారు కాబట్టి అని అన్నారు. నేను కూడా ఇవ్వాలి కదా అనుకున్నాను, కానీ ఆ రోజైతే వీళ్ళు ఇచ్చారు కదా అని చెప్పి నేను కుదరలేదు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ మరుసటి రోజు అయితే నేనే ఇవ్వాలండి. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ వీళ్ళైతే ఇంకా ఇదో చూసారు కదా, ఈ డబ్బా అయితే ఇచ్చారు. పెన్ను అవి స్టోరేజ్ వేసుకోవడానికి ఈ బాక్సులు అయితే ఇచ్చారనమాట. వీళ్ళు ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ఫర్నిచర్ కానీ ఏమైనా యూజ్ చేస్తున్నారంటే అవి సెకండ్ హ్యాండ్ యూజ్ చేసుకుంటారండి ప్రతి ఒక్కళ్ళు రెంట్కి వచ్చే వాళ్ళైనా. ఇక్కడ చూస్తున్నారు కదా, తాంబూలం అయితే ఇస్తుందనమాట. ఇంకా అందరికీ కాళ్ళకి దండం అయితే పెడతారనమాట. అది పెద్దవాళ్ళు లేదు చిన్నవాళ్ళు లేదండి, ప్రతి ఒక్కళ్ళకి అలా దండం అయితే పెడతారు. మేమైతే వద్దని చెప్పాము. సో ఇంకా నెక్స్ట్ చూసారు కదా, నెక్స్ట్ ఏంటంటే ఈ విధంగా తాంబూలం ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఏమొచ్చేసి పైన ఓనర్ వాళ్ళు ఉంటారు కదండి, ఆమండి. ఇంకా నెక్స్ట్ ఆమె అయితే లాస్ట్ వచ్చారనమాట. అందుకని చెప్పేసి అయితే ఫైనల్గా ఇంకా ఆమెకు కూడా ఇచ్చిందనమాట తాంబూలము. మొత్తం ఐదుగురం అయ్యాము. ఐదుగురు కానీ ఏడుగురికి కానీ ఇస్తారు ఇంకా తాంబూలం. అంతకంటే ఎక్కువ లే ఉన్నా కూడా ఇంకెవరిని పిలవలేదు. మేమేంటంటే ఫస్ట్ టూ ఫ్లోర్స్ పైన వాళ్ళు ఉంటాం కదా, ఆ టూ ఫ్లోర్స్ వాళ్ళ మటుకేనండి. నెక్స్ట్ నేను ఈ రోజు అయితే ఇద్దాము అని చెప్పేసి హౌస్ అంతా క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. అలాగా అలా కాకుండా మా హస్బెండ్ అయితే ఈరోజు కొంచెం లీవ్ పెట్టేశారు. సో నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తాను అన్నారు. సో అందుకని చెప్పేసి ఇలా ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ తీసి బయట పెట్టానండి. చూసారు కదా ఎంత చిందరవందరగా ఉన్నాయంటే అంత చిందరవందరగా ఉన్నాయి. అసలు ఎలా పడితే అలా ఉన్నాయండి. ఫ్రిడ్జ్లో అయితే ఐస్ కూడా చాలా గడ్డకట్టింది. మీకు ఇంతకుముందు చూశాను. ఫ్రిడ్జ్ క్లీన్ చేసి కూడా one and half month two months అవుతుంది. ఇంతకుముందు వీడియో పెట్టాను కదా. ఇవన్నీ అయితే క్లీన్ చేయాలండి. సో అందుకని చెప్పేసి అయితే ఫ్రిడ్జ్ అయితే అంతా క్లీన్ చేద్దామని తీసేసాను. ఇక్కడ చూసారు కదా ఐస్ ఎలా స్టోర్ అయ్యిందో. మనమైతే ఫ్రిడ్జ్ ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలండి, లేకపోతే ప్రాబ్లం వచ్చేస్తుంది ఫ్రిడ్జ్కి. ఎందుకంటే ఐస్ ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో ఫ్రిడ్జ్లో సౌండ్ వస్తూ ఉంటుందన్నమాట. అదే అర్థం చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ పూజా మందిరం కూడా నేను సాయంత్రం క్లీన్ చేసుకోవాలని చెప్పేసి ఇదంతా ఎప్పుడు క్లీన్ అవుతుందా అనుకో నేనైతే ఇంకా అసలు అల్లాడానండి. ఇంట్లో పనే సరిపోయింది. చూసారు కదా వాళ్ళు ఇచ్చింది ఇది పెన్స్ అవి వేసుకోవడానికి. ఇంకా అవి ఏం చేశానంటే మా హస్బెండ్ ల్యాప్టాప్ పెట్టుకుంటారు కదా, అక్కడైతే పెట్టాను. ఇంకా పక్కన ట్రీ వచ్చేసి చూస్తున్నారు కదా, అది ఆక్సిజన్ ట్రీ అంటండి. అది కూడా ఆక్సిజన్ ట్రీయే అన్నారు. అదేం ట్రీయో తెలియదు, కానీ క్రిస్మస్కి అయితే మా హస్బెండ్కి గిఫ్ట్ అయితే వచ్చిందండి. తన ఆఫీస్ వాళ్ళు ఎవరో పంపించారంట అందరూ.
తనొక్కరికే కాదండి, ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ నేమ్స్ వస్తాయి, వాళ్ళందరికీ అలా షేర్ చేయాలి. సో చూసారు కదా, బెడ్రూమ్ అయితే ఇంక ఈ విధంగా అయితే సర్దేశాను. బెడ్రూమ్ అంతా క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా హాల్ కూడా క్లీన్ చేసేసాను అనమాట. హాల్ కూడా ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాను. శుభం ఆఫీస్కి సెలవు పెట్టాను అన్నాడు, కానీ ఇంకా నెక్స్ట్ కొంచెం ల్యాప్టాప్ అయితే రిపేర్ వచ్చేసింది. సో అందుకని చెప్పేసి అయితే ఇంకా నేను మొత్తం క్లీన్ చేసేసుకొని నేనే సర్దేసుకున్నానండి నీట్గా. చూసారు కదా, ఇంకా మొత్తం ఫ్రిడ్జ్లో అయితే ఏమీ లేవండి, తీసుకొచ్చుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇంట్లో గ్రాసరీ ఐటమ్స్ అవన్నీ అయిపోవచ్చాయి. సో అందుకని చెప్పేసి తెచ్చుకున్నాక సర్దుకుందామని చెప్పేసి ప్రజెంట్ ఏంటంటే కింద పెద్ద బాక్స్లో అయితే మేగడ వేసి పెట్టాను. అంటే దాని నిండా అయిన తర్వాత వెన్నపూస తీద్దామని చెప్పేసి ఇంతకుముందు ల్యాప్టాప్ దగ్గర పెట్టిన బాక్సెస్ అంటే నేను ఫ్రిడ్జ్ మీద అయితే పెట్టాను, కిచెన్లో బాగుంటుందని చెప్పేసి. కిచెన్ చూస్తారా, ఇంక ఈ విధంగా అయితే సర్దేసుకున్నాను. స్టవ్ అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను అండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న క్లీన్ చేసుకున్న తర్వాత ఇంక కింద కూడా చిందరవందరగా ఉంటాయని చెప్పేసి ఇవి కూడా క్లీన్ చేస్తాను. నెక్స్ట్ ఏంటంటే నేను ఇంట్లో బ్యాంగిల్స్ అయితే చేద్దాము అనుకుంటున్నాను అండి. సో అందుకని చెప్పేసి ట్రైల్ అయితే వేసాను. చూసారు కదా, ఈ బ్యాంగిల్స్ మొత్తం త్రీ సెట్స్ అయితే రెడీ చేశానండి. ఇవి వచ్చేసి నా శారీ మీదకి సెట్ అయ్యేలా చేసుకున్నాను. ఎందుకంటే ఇంకా నాది శారీ ఒకటి రీసెంట్గా కొన్నాను. ఆ కొన్న శారీ ఏంటంటే ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ అయితే వచ్చింది. సో అందుకని చెప్పేసి ఆ శారీ మీదకి బ్యాంగిల్స్ కావాలని చెప్పేసి, ఎలాగో మ్యారేజ్ వస్తుంది అలాగే బ్యాడ్ బర్త్డే కూడా వస్తుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే చేసుకున్నాను. బ్యాంగిల్స్ అయితే బాగా సెట్ అయ్యాయండి నా హ్యాండ్కి. అవే ఇవి బ్యాంగిల్స్ సింగిల్గా వేసుకోవాలి అనుకుంటేనేమో డ్రెస్సెస్ మీద సింగిల్గా వేసుకోవాలి, లేకపోతే శారీస్ అయితే ఇలా త్రీ వేసుకుంటే ఆ హ్యాండ్కి త్రీ, ఈ హ్యాండ్కి త్రీ వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక ఒక హ్యాండ్కి వాచ్ పెట్టుకున్న ఇంకొక హ్యాండ్కి త్రీ బ్యాంగిల్స్ వేసుకున్నా బాగుంటుంది. నెక్స్ట్ అయితే చూసారు కదా, ఈ విధంగా అయితే టూ సెట్స్ అంటే రెండు చేతులకైతే చేసుకున్నాను నేను ఈ విధంగా. నెక్స్ట్ అయితే మొత్తం బ్యాంగిల్స్ ఆర్డర్ అయితే పెట్టానండి. కుందన్స్ అవి మామూలుగా అయితే బయట అడిగితే చాలా రేటు చాలా ఎక్కువ చెప్పారు. సో అందుకని చెప్పేసి నేను మీషోలో ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టేశాను. అవి రావాలి, అవి వస్తే ఇంకా మంచి వీడియోస్ మీకైతే వస్తాయండి, చూపిస్తాను ఖచ్చితంగా. ఎలాంటి డిజైన్స్ ఏ వేస్తాను అనేది మీకు ఖచ్చితంగా వీడియో చేసి పెడతాను. అలాగే మీలో ఇవి చూసారు కదా, ఇవి వచ్చేసి ముందు రోజు చేశానండి. ఎల్లో కలర్ బ్యాంగిల్స్ చేసే ముందు రోజే చేశాను. అలాగే ఏంటంటే ఆ రోజు సాయంత్రం వచ్చేసి నేను ఇవి అందరికీ తాంబూలం ఇవ్వాలి కదా, అందుకని చెప్పేసి అయితే ఈ చివరి గోల్డ్ కలర్ ఉంటాయి కదా అవి అయితే వేసుకున్నాను. ఇవి వచ్చేసి ఇంకేం వేసుకోలేదు. సో ఈ విధంగా అయితే చేసుకున్నాను అనమాట. సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుందండి హ్యాండ్కి కూడా.
బాగా లుక్ వచ్చాయి బ్యాంగిల్స్ కూడా. అండ్ కుందన్స్ కూడా మంచివి ఆర్డర్ పెట్టాను, ఇవి అంత క్వాలిటీ లేవు. సో అందుకని చెప్పేసి కుందన్స్ అయితే క్వాలిటీ ఆర్డర్ పెట్టాను, అవి రావాలి. అవి వస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేసి పెడతానండి మీకు. అలాగే చూస్తున్నారు కదా, ఇలాగే ఇంకొక సెట్ అయితే చేశాను, అది బ్లూ కలర్లో వచ్చిందనమాట. అది ఈరోజు చేశాను. ఇది వచ్చేసి త్రీ డేస్ బ్లాగ్ అండి. అది వాళ్ళ ఇంట్లో తాంబూలం తీసుకునేది ఒకటి రోజు వ్లాగ్, అండ్ ఇంట్లో క్లీన్ చేసుకొని నేను సాయంత్రం తీసిన నేను ఇచ్చిన తాంబూలం బ్లాగ్ అనమాట. కానీ నేను ఇచ్చినప్పుడు వీడియో ఎవరు తీయలేదు, ఎందుకంటే ఇంక తీసే వాళ్ళు ఎవరున్నారండి, <laughs> ఎవరు లేరని చెప్పేసి నీ వీడియో అయితే ఇంక తీయలేదు. ఈ విధంగా అయితే ఇంకా ఈ వీడియోస్ తీసాను అనమాట. బ్యాంగిల్స్ అవి చాలా బాగున్నాయి, బాగా కుదిరాయి. మీకు కూడా చూపిస్తే బాగుంటుంది. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఏ కలర్ బాగున్నాయో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూసారు కదా, ఇవి అయితే బ్యాంగిల్స్ సిక్స్ చేశాను, సిక్స్ ఎయిట్ వచ్చాయి ఇవి. సిక్స్ లేండి, సిక్స్ చేశాను. ఎలాగ వేసుకున్నా కూడా బాగుంటాయి అని చెప్పేసి ఓన్లీ పింక్ వేసుకోవచ్చు, లేకపోతే pink and gold colour combination వేసుకోవచ్చు, ఎల్లో అండ్ పింక్ వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే చేసుకున్నాను. నెక్స్ట్ ఫైనల్గా ఏంటంటే చూసారు కదా, ఇవండి నేను చేసిన త్రీ సెట్స్ ఫైనల్గా. అండ్ చివరి బ్లూ కలర్ దానికి కూడా గోల్డ్ కలర్ అయితే యాడ్ చేశాను. అవి నేను అప్పటికి చేయలేదు, చేయకుండానే వీడియో తీసి పెట్టాను అనమాట ఇది. నెక్స్ట్ అవి తీసినాక కూడా నేను వీడియో తీసానండి, అది కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇవి వచ్చేసి త్రీ సెట్స్ అనమాట. ఎప్పుడైనా పార్టీ వేర్కైనా అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే ఇంట్లోనే చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఇంట్లోనే ట్రై చేశాను. ఫైనల్గా ఇవి చూసారు కదా ఈ బ్యాంగిల్స్, ఇవి అండి టోటల్గా త్రీ సెట్స్. వీటిల్లో మీకు ఏ ఏవి నచ్చాయో అని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please like, share and subscribe చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.
Thank you for watching అండి. Bye bye.